ఏది అసలు ఏది అసలు ఏం లేదు కదా, ఏది మరి అసలు? ఆ? ఆ. పందిర్లు వేస్తుర్రు. Hi friends, welcome back to our channel. పందిర్లు వేస్తుర్రు మా ఇంటికనైతే. అటు పోయిర్రు, అటు పోయిర్రు తీసుకోవడానికి. బరువు ఉంటుందా ట్రాక్టర్లో వేస్తుర్రు? పోరాలందరూ అలా. హాయ్ ఫ్రెండ్స్ చెప్తున్నారు మావాడు. ఆ మధ్యలో ఉంది ఇక. మావాడు ఆడుకోతుందా అటు ఒకసారి పెట్టుకున్నా మరి ఇంకా
మా ఫ్రెండ్స్ కి పరిచయం చేస్తున్నా నేను.
ఇక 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 గిడి ముఖం చూడు.
వీడియో తీస్తారు
మా తమ్ముడు ఇక వీడు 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 ముఖం కనబడాలి మా తమ్ముడు.
కాదు, మా ఫ్రెండ్స్ కి పరిచయం చేస్తున్నా.
వస్తున్నా. అరే అన్నలు పోస్తారు అందుకే.
నిన్నైతే షార్ట్ పెట్టిన కదా బొడ్రాయి పండుగ చేస్తారు మా అమ్మ వాళ్ళ ఇంటికాడ అని చెప్పి, ఇదైతే వ్లాగ్ అన్నమాట. ఇక ట్రాక్టర్లు అయితే ముందే పోయింది బొడ్రాయి, తిరుక్కుంటూ తిరుక్కుంటూ మా ఇంటి దాకా వచ్చింది. ఇక లేట్ అవుతుంది అని చెప్పి మా అన్న అయితే ఆగమాగం చేస్తున్నాడు అనమాట. పోవాలి వాళ్ళ వచ్చి ట్రాక్టర్ వచ్చే లోపు అని చెప్పి. కొంచెం టెన్షన్ టెన్షన్ ఉంటుంది కదా ఎవరికైనా. వచ్చేసి మా ఇంటి దగ్గర దాకా.
ఏడ వస్తారు నీళ్ళు? ఆ?
ఈ బొడ్రాయి పండుగ అయితే నాలుగు రోజులు చేస్తారు. మా అమ్మ వాళ్ళ ఊరైతే చిన్నగానే ఉంటుంది, ఒక నూట ఎనభై ఇండ్లు మాత్రమే ఉంటుంది. కానీ అలా అయితే కులము మతము వీళ్ళు వాళ్ళని ఉండరు, మంచి అందరు కలిసిమెలిసి ఉంటారు. పెద్దోళ్ళైనా యూత్ అయినా ఇట్లా యూత్ మాత్రం మస్తు సపోర్ట్ చేస్తారు ఆడ మా అమ్మ వాళ్ళ ఊరు కాడ. చూడుర్రి మేము చూపిస్తా వాళ్ళు ఏమేమి చేస్తారు అని చెప్పి. ముందు ఇక ఆ ట్రాక్టర్ ఉంది కాబట్టి ట్రాక్టర్ ఎక్కి పోయాలి. ఫస్ట్ అయితే అంటే ఇంటోళ్ళు పోయాలి, ఆడపిల్లలు అయితే సాయంత్రం పోయాలి ఆడ అని చెప్పారు అనమాట. రాగి బిందె తెచ్చి కొనుక్కొచ్చి పోయాలని చెప్పారు సాయంత్రము. ఇక పొద్దున ఇంటోళ్ళు పోయాలంటే మా అన్న అయితే ముందుకు పోయిండు. అంటే మళ్ళీ ఏమన్నారంటే దీనికి కూడా ఆడపిల్లలు పోయాలి, ఆడపిల్లలు లేని వాళ్ళు ఇంటోళ్ళు పోయాలని చెప్తే ఇక నేనైతే ఎక్కినా. నాకైతే కొంచెం టెన్షన్ టెన్షన్ అయింది, చాలా రోజులు అవుతుంది నేను ట్రాక్టర్ ఎక్కగా, కానీ మెల్లమెల్ల ఎక్కేసిన అనుకో. ఇక ఫస్ట్ మంచి మొక్కి ఇక పోసినామన్నమాట. పూలుగం పోస్తున్నట్టు కదా ఫస్ట్ టైం ఈ అంటే ఈ బొడ్రాయి పండుగ కూడా చేయడం ఫస్ట్ టైము అమ్మ వాళ్ళ ఇంటికన్నా అయితే.
ప్రతి ఒక్కరి ఇంటి నుంచి అయితే రెండు బిందెలు, రెండు సర్వలు, అంటే కొంతమంది రాయి సర్వలు, కొంతమంది ర- ఉత్త బిందెలతోని ఎవరు వీలు తీరు వాళ్ళనమాట. ఆ వాటర్లో అయితే వేపాకులు అయితే వేసుకొచ్చినాము. ఇక తర్వాత ఫస్ట్ వాటర్ పోసి పసుపు కుంకుమ పెట్టి మంచిగా మొక్కి కొబ్బరికాయ అయితే కొట్టినాం ప్రతి ఒక్కరం. ఇప్పటికైతే వాటర్ పోసినాం కదా, ఇప్పుడు ఏం చేస్తానంటే ఇది ఒక గంట తర్వాత వంట చేసుకుంటున్నాం. ఈరోజు అయితే మా ఇంట్లో ఆలుగడ్డ వంకాయ రైసు చారు.
Sleeping sleeping bye. You want to sleep?
ఉండదు, ఇది ఇట్లే డెకరేషన్ ఉండదు, ఉండదు. ఇది మంచిగా ఉంది లొకేషన్.
Sleep sleep okay.
మన పండగ ఉండు, ఏం చేస్తా మరి? ఏం అది ఉంది ఉండదు, అట్లా ఉండదు, మంచిగా ఉంది. నేను ట్వంటీ ఫైవ్ అయిపోయింది. చెప్పాలి అక్కడ మంచిగా కట్టించి శివ మదర్ అండ్ అదే అక్కడ అదే it's mother ఎత్తుకున్నట్టు.
ఏది? ఆహా.
నిన్న మంచిగా నేను తీయలేదు నేను.
మేమైతే ఆ రోజు కంటే ముందే పోయినాం, ఒక రోజు ముందు. అంత ముందు రోజు ఇంట్లో ఫంక్షన్ ఉండే. బావ అయితే నైట్ వచ్చిండు, ఫంక్షన్కి అయితే లేడా, నైట్ వచ్చిండు. ఇది మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ కదా, పొద్దున వంట చేసి పెట్టిన. ఇక మళ్ళీ షాప్కి పోయిండు బావ అయితే ఇంటికాడ అంటే లేట్ అనమాట. రోజు షాప్కి పోయిండు, ఆడికి వెళ్ళి ఒక టూ డేస్ ఉన్నాం అంతే. మళ్ళీ వచ్చేసినాం, మళ్ళీ ఈరోజు పోతున్నాం.
ఈ పూజ అయితే ఎక్కడ జరుగుతుందంటే ఊరు మధ్యలో, అదే ఈ బొడ్రాయిని ప్రతిష్ఠిస్తాం కదా, అక్కడ జరుగుతుంది. ఇక్కడ అన్ని హోమం అవన్నీ చేస్తారు అనమాట. ఇక బొడ్రాయి మీద నీళ్ళు పోసినాక ఇడికొచ్చి మళ్ళీ ఈడ కొన్ని అంటే కొంచెం పని అవుతుంది అక్కడ, అది వేసుకొని రమ్మన్నారు. ఈయన బొడ్రాయిని ప్రతిష్ఠిస్తారు, కడుతురు కదా. ఇక పైన ఎండ కొడుతుందని చెప్పి టెంట్ కూడా వేసారు. మంచి సవలతులు, ఏది ఇబ్బంది కాకుండా వచ్చిన వాళ్ళకు అని చెప్పి మంచిగా అన్ని అలాంటి సౌకర్యాలు అయితే ఉన్నాయి. ఇగో ఈడ అన్ని ఇట్లా పెట్టిర్రు చూడుర్రి. అన్ని రాగి రాగికి సంబంధించినవి వాడుతుర్రు ఆడైతే. బొడ్రాయికి సంబంధించి రాగి రాగి దాంతోని పాత్రలు వాడుతుర్రు. ఇక మేము కూడా ఇలాంటివి అనమాట. నాలుగు కలశాలు అయితే పెట్టిర్రు. ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క తీరు, నాలుగు ఉన్నాయి కదా. ఒక దాంట్లో ఏమో బియ్యము, ఒక దాంట్లో కుడుకలు, ఖర్జూర పండ్లు, ఓన్లీ ఒక దాంట్లో ఖర్జూర పండ్లు, ఒక దాంట్లో ఓన్లీ పోకలు ఇట్లా పెట్టిర్రు అనమాట.
కట్టుకున్నా కంకణం
లెఫ్ట్ హ్యాండ్ కట్టింది, లెఫ్ట్ హ్యాండ్కి
రైట్ హ్యాండ్ పట్టాలి నువ్వు.
వీడియోలో అయితే నేను ఒక్కదాన్నే కనిపిస్తున్నా అనుకుంటున్నా. మా చిన్నోడు వండుకున్నాడు కాబట్టి నేను ఒక్కదాన్ని పోయినా, వాడు ఉన్నా చాలా ఇబ్బంది అవుతుంది ఎత్తుకొని వీడియో తీయడం అటు ఇటు జర అట్లా అన్నమాట. నేనైతే ఎక్కువ శాతం పోను, పోయినప్పుడు ఎప్పుడో ఒకసారి అమ్మ వాళ్ళ ఇంటికి. ఇక అది బొడ్రాయి తిరుక్కుంటూ తిరుక్కుంటే దగ్గర దాకా వచ్చింది. ఒక ఐదు నిమిషాలు అయితే అయిపోతుంది. వీళ్ళందరూ మా ఊరు వాళ్ళే, మా ఫ్రెండ్స్, అక్క వాళ్ళు, వీళ్ళు అలా అన్నమాట. రెగ్యులర్గా మన వీడియోస్ అయితే చూస్తూ ఉంటారట. నాకు అట్లా చెప్తే చాలా హ్యాపీగా ఫీల్ అయినా. మా ఊరు వాళ్ళైతే మంచిగా సపోర్ట్ చేస్తారు వీడియో తీయడానికి. తీయమంటారు కానీ నాకు వీలు కావట్లేదు అన్ని తీయడం. ఇది ఊరు మధ్యలో హనుమాన్లు నేను ఇంతకుముందు చూపించింది. ఈయనైతే మా క్లాస్మేట్ భాస్కర్.
మరి ఎందుకు ఎత్తుకొస్తున్నాని? ఇగో మా ఇంటి పక్క అక్క, షాప్ అక్క. ఇగో మా ఇల్లు కదే. ఇక నేను వచ్చిన పెట్టి షాప్
చిన్నప్ప చిన్నప్ప అయితే పక్క చిన్నప్ప హాయ్ అను, హాయ్ అప్పు, హాయ్ హాయ్ అప్పు,
ఇక వచ్చిన పల్ల ముచ్చట పెట్టి పోతా.
హాయ్ అప్పు. ఇద్దరు కలిసి
జర్రసేపు ఉన్నా సరే కానీ ఒక్క గంట సేపు ఉంటారు. ఇక షాప్ కాడికి వచ్చి జరసేపు ముచ్చట పెట్టి పోతాయి వీళ్ళతోని, ఈ ఆపతోని. ఇవి ఈ ఆపోలు వీళ్ళు గీదే ఎగ్గిది అదే.
అందరు తీయర్రి,
మీ ఇల్లు మసాలా చూస్తారు కానీ మీ ఇల్లు అందులో అది.
ఇవాళ తెలుస్తుంది కదా.
ఇక ఇప్పుడు పోయిండు మా తమ్ముడు, పోయి వచ్చిండు ఇటు
మొత్తం రుత్తరాని
డ్రెస్ చేంజ్ చేసుకుంటూ వచ్చిండు, తాళం చేసిండు. ఇట్లా
ఇప్పుడు ఆడ ఏమైతుంది అబ్బా చూడు.
ఏమైతుంది?
తిన్నావా మళ్ళా?
మా నిత్య బాగా చూస్తారు నీ ఫోన్ లో.
అవునా? మా శ్రద్ధ ఇదే పెడితే నువ్వేం మాట్లాడితే అదే పెడితే.
నువ్వేం పెడతావో ఏమో మమ్మల్ని అని.
నేనైతే కట్ చేయనే కట్ చేయ. ఇవైతే మా డైలాగులు ఏమంటావు
ఆ ఏవి నడిస్తే అవి పెడితేనే ఉంటారు ఇక.
అది నువ్వు మాట్లాడకన్నా పడుతుందట.
పడతాయి. రామ్లా నుండి కదా ఉన్నాడు. ఇక్కడ పోసి మళ్ళీ అడిగిపోయిండా? పా పోదా.
మంచి కూర్చొని ముచ్చట పెడుతున్నావు.
నేనేమో ఇవాళ ఫ్రీడమ్గా ఉన్నా. మా చిన్నోడు అన్నాడు కాబట్టి కొంచెం మంచిగా కొంచెం రిలాక్స్గా పోయి వచ్చిన. ఎప్పుడైనా ఆగం ఆగం ఉంటుంది మా చిన్నోడు కాబట్టి కాబట్టి పన్నాడు మంచిగా. కానీ మా చిన్నోడు అన్నం తినలే, ఇంకా తినబెట్టాలనికి ఇక చుట్టాలు వస్తా ఉర్రు.
మన వల్ల
అలా మా ఫ్రెండ్ కూడా ఉంటుంది, మా ఫ్రెండ్ కూడా వస్తుంది ఇప్పుడు అలా. ఇక వీడికి వచ్చినప్పుడు శ్రద్ధ దోస్తులు వీడికి ఆడుకుంటా ఉంటుంది. వీళ్ళు దుర్గమ్మ కాడ ఆడుంటుంది, దూరం ఉంటుంది కానీ పోయి ఆడుకుంటుంది. అవునా చెప్పు మళ్ళా.
లేకపోతే నేను రాకపోతే వాళ్ళే ఇడికి వస్తారు.
మీ ఫ్రెండ్ ఎవరు? నువ్వు రాకపోతే వీడికి వస్తారా? అవునా? క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట వీడికి వచ్చినప్పుడు శ్రద్ధలో ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ పోతున్నాడు ఇప్పుడు అక్కడికి పెట్టినా నేను అతన్ని.
మళ్ళీ నాకు ఇన్స్టాలో మెసేజ్.
తిన్నారా చిన్నమ్మా? తినడానికి పోతున్నాం. మనకి సీటు పడతలేదు అన్నమాట. సీటు సిగ్గు దోశలు చూస్తా కానీ సిగ్గు అవుతుంది పడతలేదు. చదువు పైన
నేను మామిడి
ఏంటిదే
మామిడికాయలకు పోయినప్పుడు
అన్నం తినడానికి పోతున్నా అని చెప్పిన కదా, అయితే ఊరు మొత్తం కలిసి ఒకే దగ్గర వండుకొని తింటుర్రు. అట్లా త్రీ డేస్ ఫోర్ డేస్ అని చెప్పిన పండుగలు ఒక త్రీ డేస్ అందరూ ఒకే దగ్గర వండుకొని మధ్యాహ్నం తింటుర్రు. ఇక మేము కూడా పోయినాము ఆడ. ఇక వైట్ రైస్, బిర్యానీ, ఆలుగడ్డ వంకాయ, పప్పు, సాంబార్ చేసిర్రు. ఇట్లా
తీస్తాను తీస్తా చారు వైట్ రైస్ ఇది ఆలుగడ్డ ఫ్రై అన్నం పెడుతుడా ఇద్దరు మొత్తం అందరు యూత్ వాళ్ళందరూ కలిసి పెడుతున్నారట.
ఊరు మొత్తం అన్నారు. మరి ఎవ్వరు కనిపించట్లేదు అంటే ఎవ్వరికి వీలున్నప్పుడు వాళ్ళు వచ్చి తినేసి పోతున్నారు అనమాట. పైన టెంట్ కూడా కట్టిర్రు ఎండ కొట్టకుండా.
చేసిర్రు లైన్ చేసిర్రు. చెట్టు మంచి చల్లా చెట్టు చల్లా చెట్టు ఉంది కాబట్టి ఈడ వంటలు చేసి ఆడ అన్నం పెట్టినా ఈడికి తెచ్చుకొని ఉంటారు అన్నమాట చెట్టు కిందికి అందరు. మా వాళ్ళు కూడా పోయారు, నేను కూడా పోతా కానీ అట్లా కొంచెం పెట్టు, కొంచెం ఏనన్నా చాలు చాలు చాలు.
కొంచెం కొంచెం తెలియని తోలుకోబో.
అంతే. ఇంకో తమ్ముడు ఈడ. లైటింగ్ వస్తలేదు ఈడ అంతా. తమ్ముడు మా తమ్ముడు రోజు మనిషికి ఒకటి అన్నమాట. వీళ్ళు వాళ్ళు అని లేదు, మనిషికి ఒక పని చేస్తారు. యూత్ వాళ్ళందరూ కలిసి చేస్తారు. మా ఊర్లో అయితే మా యూత్ అంటే యూత్ మాత్రం మంచిగా కలిసి ఉంటారు. ఏ పని అయినా సక్సెస్ చేస్తారు. ఏ పని ఒక పని ఉందంటే అంటే దేవుణ్ణి ప్రతిష్ఠించిన సంవత్సరం సంవత్సరం గణపతి నిమజ్జనం చేసిన మంచిగా చేస్తారు. ఆ బాబాయ్ అక్షద అమీర్ వెయ్యాలా? ఇగో ఇది నిన్న మా కో అంటే మా చిట్ట వాళ్ళ కొడుకు ట్వంటీ ఫస్ట్ డే ఉండే, నిన్న అయిపోయింది. మా చిన్నోడు చిన్నప్పుడు ఉయ్యాల ఊగలేదు వాడు. అసలు స్టాండ్ ఉయ్యాలకు ఆ రోజు వీన్ ట్వంటీ ఫస్ట్ డే రోజు ఊగిండు, మళ్ళీ అంటూ ఉయ్యాలనే తెలియదు. ఉయ్యాల ఊగుతుండు ఉయ్యాల రోజు కిందనే అంటాడు బెడ్ మీద నార్మల్గా. మీ మంచి డెకరేషన్ చేసి తొట్ట. నేను కంటే బ్లాగ్ తీయలేదు, అందుకే ఇప్పుడు చూపిస్తున్నా. ట్వంటీ ఫస్ట్ డే బ్లాగ్ తీయలే. ఆగా ఆగా మెల్ల మెల్ల తమ్ముడు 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 ఇగో చదువుతుంది వాళ్ళ తమ్ముని. ఇట్లా డెకరేషన్ చేసిర్రు. ఇది నిన్న ట్వంటీ ఫస్ట్ డేది అన్నమాట. నిన్న నాన్నగారు మంచిగా అవుతుంది కాబట్టి అసలు అన్నం తింటలేదు. అసలు ఏమైందమ్మా ఇలా అలాగే మంచిగా అనుకుంది. చీరలు అయితే ఎప్పుడో లేదు, గింతసేపు అసలు ఉండవు ఇంటికాడ ఉన్నప్పుడు అవుతాడు. ఏదేస్తాడు తమ్ముడు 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 ఉండాలి. ఇగో ఇప్పుడు ఏంటంటే.
ఓకేనండి, అప్పటి నుంచి ఇప్పటి వరకు అయితే చూసారు కదా. ఇదైతే పొద్దున వ్లాగు, మళ్ళీ సాయంత్రం వ్లాగ్ కూడా తీసిన. అదే నేను చెప్పిన కదా, అడవిలో సర్వలు కొనుక్కొచ్చి బొడ్రాయి మీద నీళ్ళు పోయాలని చెప్పి ఆ వీడియో కూడా ఉంది. వీళ్ళ పెడితే లెంత్ ఎక్కువ అవుతుందని చెప్పి లే పెట్టలేదు. ఇది ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.